మారుతుందని మేము అనుకోవట్లేదు. మా ప్రధాన డిమాండ్ ఏంటిది? నిరుద్యోగులు కాంగ్రెస్ అధికారం రావడం నిరుద్యోగులు కీలకమైన పాత్ర పోషించరు. అది ఎవరు కాదనలేని సత్యం. అది నా ఉమ్మడి నల్గొండ మెయిన్ ఇంక ఇందులో వాళ్ళే చాలామంది పాపం ఇంటింటికి వెళ్ళిర్రు, చాలామంది పోరాడారు కాంగ్రెస్ గవర్నమెంట్కి, ఇంట్లో చెప్పుకున్నారు వాళ్ళు. ఈ ఒక్కసారి మమ్మల్ని నమ్మి ఓటేయండి, ఒక 5 సంవత్సరాలు మాకు అధికారం ఛాన్స్ ఇవ్వండి, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పేసి నిరుద్యోగులు పోరాడారు. పోరాడినప్పుడు వచ్చేది ఏం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి ప్రజాపాలన ఏముందో ఏందో ఏం జరుగుతుందో ఎవరు అర్థం కావట్లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నాడు. జాబ్ క్యాలెండర్ మొన్న ఒక ఇంటర్వ్యూలో అంటున్నాడు, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసిన 30,000 ఉద్యోగాలు ఇచ్చేసిన మీకు నోట్స్ ఆయన నోటిఫికేషన్ ఇచ్చి నోటీస్ ఇచ్చేసి జాబ్ క్యాలెండర్ ఇచ్చిన అంటున్నాడు. ఎంతవరకు అర్థం నాకైతే అర్థం కాలేదు. నాకైతే జాబ్ క్యాలెండర్ నాకు ఎక్కడ కనవలేదు, మా వాళ్ళు కూడా ఎవరు కనబడలేదు. మరి ఆయన ఇచ్చింది అంటుండ్రు. ఈ డీజీపీ మహేందర్ రెడ్డి గారు కూడా ఆయనకు తెలుస్తుందా తెలియట్లేదా ఏందో అర్థం కావట్లేదు. ఇప్పుడు మీకు ప్రధానమైన డిమాండ్ ఏంటిది? మా గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలి. పెంచేసేసి మాకు కొత్త వాళ్ళకు అప్లికేషన్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు న్యూ హాస్పిటల్ చాలామంది వచ్చారు, వాళ్ళకు అప్లికేషన్ డేట్ మళ్ళీ ఇవ్వాలి, వాళ్ళకి కొత్త అప్లికేషన్ ఇవ్వాలి. ఆ జియో 46 గురించి ఇష్యూ చాలా రోజులు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా జియో 46 ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ గురించి ఏం తీసుకున్నారు, ఏ విధి విధానాలు తీసుకున్నారు, ఒక కమిటీ చేస్తున్నారు. ఆ విధి విధానాలు ఏంటి అది ఇప్పటికీ ఏం లేదు, దాని గురించి ఏం లేదు. గ్రూప్ 1 1:100 రేషియో తీయాలి. ఇది మా ప్రధానమైన. మాకు ఏ రాజకీయ పార్టీతో వైరం లేదు, మాకు ఏ రాజకీయ పార్టీతో స్నేహం లేదు. మా నిరుద్యోగుల సమస్యలు ఎవరు పరిష్కరిస్తే మేము వాళ్ళ సైడ్ నిల్చుందాం అనుకున్నాం. నిల్చొని కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక మాకే అగెనెస్ట్ అయింది. వీళ్ళ అవసరాలు పట్టుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలి. ఇప్పుడు మా నిరుద్యోగులను వాడుకొని బల్మూరు వెంకట్ కానీ, కోదండరామ్ సార్ కానీ, రియాజ్ సార్ కానీ పదవులు అందిరు. ఇప్పుడు వాళ్ళు ఎవరున్నారు? బల్మూరు వెంకట్ ఎక్కడున్నాడు? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నాడు, బల్మూరు వెంకట్ అంటే కీలక పాత్ర పోషించు కాదనలేనిది. మరి ఇప్పుడు ఎటువంటి ఆ బల్మూరు వెంకట్ ఆయన నాకు అర్థం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య చాలా ఉందని తెలుసు, దాని గురించి మాట్లాడడానికి లేదు. కానీ సెంట్రల్లో జరిగే నీట్ ఇష్యూ గురించి మాట్లాడుతున్నాడు. అదే నిరుద్యోగులు మాట్లాడమంటే మాత్రం ఏ చిల్లరగాళ్ళు అన్నాడు అంటే ఆయన. మరి ఆయనకి ఆ రాజకీయ నీతి అది అట్నే ఉంటుందో, వాళ్ళ రాజకీయవేత్తలు అది అట్నే ఉంటారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది మాత్రం మా ప్రధాన డిమాండ్. ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటిది? మేము శాంతియుతంగా చర్చ చేసుకుంటున్నాం, శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాం. మా గోసను ప్రభుత్వం విన్ని మాకు ఏదో ఒకటి దారి చూపాలని కోరుకుంటున్నాం. అంతమించి మాకు ఏది లేదు, మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేవు. మాకు మా నిరుద్యోగం మాది అంతే.